Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటూ ఈ రోజు ఒక కొత్త విషయంతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో one of the best choreographer, ఇంకా చెప్పాలంటే టాప్ మోస్ట్ choreographer లో ఒకరైన sekhar master గురించి పెద్ద పరిచయం అవసరం లేదు. కానీ ఈ మధ్య కాలంలో రాను రాను ఇతను కంపోజ్ చేసే choreography చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చాలా అసభ్యకరమైన స్టెప్పులు కూడా కంపోజ్ చేస్తున్నారు. ఇదే ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడం జరిగింది. అలాగే చాలా ట్రోల్స్ కూడా మనం చూసే ఉన్నాం. అసలు ఇప్పుడు మనకి టాపిక్ అవసరమా అని అంటే ఖచ్చితంగా అవసరం ఉంది. ఎందుకు అనే విషయం కూడా నేను చెప్తాను. ఇలా సినిమాలో నాటు నాటు పాట తెలియని వాళ్ళు ఉండరు. పసి కందుల దగ్గర నుంచి పండు ముసల వాళ్ళ వరకు ఈ పాటకి స్టెప్పులు అయితే వేశారు. అంతేకాదు, ఈ పాట మనల్ని ఎక్కడి వరకు తీసుకెళ్లింది? ఆస్కార్ వరకు తీసుకెళ్లింది. దేశమంతా, దేశం ఒక్కటే కాదు, ప్రపంచం మొత్తం, యావత్ ప్రపంచం మొత్తం, అమెరికా, ఆస్ట్రేలియా, స్వీడన్, నార్వే, అది ఇది అని కాదండి, ప్రపంచం మొత్తం ఈ పాటకి స్టెప్పులు వేసింది. క్రికెటర్లు, వాళ్ళ పిల్లలు, సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ పాటకి స్టెప్పులు వేశారు. మనం కూడా చూసాం. కేవలం ఆ పాట ఒక్కటే వెళ్ళలేదండి, ప్రపంచం మొత్తం మన తెలుగు పాట, మన తెలుగు పాట సాహిత్యం, తెలుగు సినిమా డైరెక్టర్లు, హీరోలు అందరినీ కూడా ఒక స్థాయిలో నిలబెట్టింది ఆ పాట. ఇది మా తెలుగు పాట, ఇది మా తెలుగు సినిమా, ఇది మా తెలుగు డాన్స్ అని మనం ఎంతో గర్వపడే స్థాయిలో ఈ పాట మనం నిలబెట్టింది. మరి ఇప్పుడు ఇదేనా మన పాట, ఇదేనా మన డాన్స్ అనే ఒక స్థాయికైతే దిగజారిపోతున్నాం. మన తెలుగు పాట సాహిత్యం ఎటుపోతుంది, తెలుగు పాట స్టెప్పులు, డాన్స్ ఎటుపోతుంది? చెప్పాలంటే తాజాగా రాబిన్ హుడ్ మూవీ నుంచి adidas surprise అని ఒక పాట అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాటలో డాన్స్ స్టెప్పులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. అదే పలు విమర్శలకు అయితే దారితీస్తుంది. మరి ఈ పాటకి డాన్స్ choreographer చేసింది అయితే మన sekhar master. మాస్టర్ గురించి పెద్ద పరిచయం అవసరం లేదు. ఎంతో కష్టపడి ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఎక్కడో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఒక పండ్లు అమ్ముకునే కుటుంబంలో జన్మించి చాలా కష్టపడి చేరుకున్నాడు. మరి అంత కష్టపడి ఒక స్థాయిలో నిలబడ్డప్పుడు ఆ పేరును నిలబెట్టుకోవడానికి కూడా మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు చేసిన కష్టం ఇదంతా బూడిదలో పోసిన పన్నీర్ అవ్వకూడదు కదండి. ఈ విషయం కేవలం sekhar master దృష్టిలోనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఒక స్థాయికి రావడానికి చాలా కష్టపడి ఉంటాం. ఎవ్వరికి సక్సెస్ చాలా ఈజీగా రాదు. వన్స్ మనం ఆ సక్సెస్ రీచ్ అయిన తర్వాత ఆ సక్సెస్ ని అలాగే నిలబెట్టుకోవడానికి కూడా మనం అంతే కష్టపడాలి. సో ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మనమైతే ఇప్పుడు అసలు టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి కొరియోగ్రాఫర్లు ఎవరన్నా ఉన్నారంటే జానీ మాస్టర్, sekhar master, అలాగే తమిళనాడు నుంచి వచ్చిన ప్రేమ్ రోహిత్, గణేష్ మాస్టర్, రఘు మాస్టర్, ఇలాగా కొంతమంది పేర్లు అయితే ఉన్నాయి. కానీ one of the best choreographers అంటూ ఎవరన్నా ఉన్నారంటే అది జానీ మాస్టర్, sekhar master అని చెప్పుకోవచ్చు. కానీ ఈ మధ్యనే జానీ మాస్టర్ మీద ఏవో గొడవలు రైజ్ అయ్యి అరెస్ట్ అవడం వల్ల తన పాపులారిటీ కొంచెం తగ్గిన మంచి మంచి సినిమాలకే కంపోజ్ చేశారు. మన తెలుగులోనే కాదు, తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ, బాలీవుడ్ అన్నిట్లో కూడా వాళ్ళు మంచి మంచి డాన్స్ choreography అయితే చేశారు. sekhar master గురించి చెప్పుకొస్తే ఎంత మంచి మంచి choreography అండి. అల వైకుంఠపురంలో రాములో రాములో ఎంత ఫేమస్ అయింది. అలాగే ఖైదీ 150, ఖైదీ నెంబర్ 150లో వచ్చిన అమ్మడు let's do కుమ్ముడు అది ఎంత ఫేమస్ అయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్టెప్పులకి చిందేసే ఉంటారు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు, ఒక చిన్న పిల్ల దగ్గర నుంచి ఇంటి గృహిణులైన వాళ్ళు కూడా ఈ పాటకి ఒకటో రెండో స్టెప్పులు ఖచ్చితంగా వేసే ఉంటారు. కానీ ఇప్పుడు రాను రాను మన తెలుగు choreography అయితే చాలా దారుణంగా తయారవుతుంది. ఇంకా చెప్పాలంటే ఐటమ్ సాంగ్స్ అయితే మరీ చెప్పుకోలేనంతగా ఉన్నాయి. ఇది వరకు పాత రోజుల్లో కూడా ఐటమ్ సాంగ్స్ ఉండేవి, కానీ ఆ సాంగ్స్ కంటూ కొన్ని సెలెక్టెడ్ యాక్టర్స్ ఉండేవాళ్ళు. జయమాలినినో, జ్యోతిలక్ష్మినో, సిల్కు స్మితానో ఇలాగా సెలెక్టెడ్ మెంబర్స్ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. హీరోయిన్స్ చేస్తున్నారు, ఐటమ్ సాంగ్స్ చేసే వాళ్ళు చేస్తున్నారు, మరి డబ్బు కోసం చేస్తున్నారు, డైరెక్టర్స్ రిక్వెస్ట్ చేస్తే చేస్తున్నారు, హీరో కంపల్సరీ అని చెప్తే చేస్తున్నారు. కారణాలు ఏదైనప్పటికీ ఎవరైనా ఈ ఐటమ్ సాంగ్స్ చేయడానికి ముందుకొస్తున్నారు. అయితే ఎందుకమ్మా ఈ సోదంతా, దీనివల్ల నీకొచ్చిన నష్టమైంది, మనకొచ్చిన నష్టమైంది, హ్యాపీగా చూస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం కదా, పాటలు కూడా ఎంతో పాపులారిటీ సంపాదిస్తున్నాయి, ఎంతో క్రేజ్ సంపాదిస్తున్నాయి అనుకుంటారు. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సాంగ్స్ అన్ని మంచివని కాదు, అలాగే హిట్ కాని సాంగ్స్ అన్ని చెడ్డవని కాదు. ఆ టైంని బట్టి ఆ గాలి వాటంగా అలా పాపులారిటీ సంపాదిస్తాయి. కానీ ఎన్ని సినిమాలు హిట్ అవని మంచివి లేవు, ఎన్ని పాటలు హిట్ అవని మంచి పాటలు లేవు. సో ఇకపోతే దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి అని అడుగుతారేమో. మన ఇంట్లో ఈ రోజుల్లో చిన్న పిల్లాడి దగ్గర నుంచి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండనే ఉంటుంది. అదే కదండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు చూస్తారు, ఖాళీగా ఉంటే మనం చూస్తాం, ఇంటి గృహిణులు చూస్తారు, అంటే సాదా సీదా ఇంట్లో వంట పని పిల్లల్ని చూసుకునే మహిళలు కూడా చూస్తున్నారు. ఇకపోతే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వీళ్ళని తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళు స్మార్ట్ ఫోన్ అయితే చూస్తున్నారు. అయితే ఏమవుతుంది ఇప్పుడు, ఎలా అంటే ఇప్పుడు ఏదో షార్ట్స్ వస్తుంటాయి, వీడియోస్ వస్తుంటాయి, ఈ పాటలన్నీ వచ్చేస్తుంటాయి, పిల్లలు చూసేస్తారు. చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలీదు, ఏది మంచో ఏదో చెడో తెలియదు. మనం అంటే పెద్దోళ్ళం, మనం చూసినా ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇది తప్పు అని చెప్పి మనకు అర్థమవుతుంది. కానీ చంటి పిల్లలకి ఏం అర్థమవుతుంది, వీళ్ళే స్క్రీన్ మీద డాన్స్ చేస్తున్నారంటే ఇది తప్పు కాదు, మనం కూడా చెయ్యొచ్చు అని చెప్పేస్తారు. ఇంకా పోతే కొంతమంది పేరెంట్సే పెద్దవాళ్ళ దగ్గరుండి ఇలాంటి పాటలకు డాన్స్ వేపిస్తారు. బేసిక్ గా ఏంటంటే పిల్లలకి ఇలాంటి పాటలు త్వరగా ఎక్కేస్తాయండి. పాటలు ఎన్నున్నాయి, కేవ్ కేక అలాంటి పాటలు, ఇలాంటి ఐటమ్ సాంగ్స్ చాలా ఈజీగా బ్రెయిన్ లోకి ఎక్కేస్తాయి. ఎందుకంటే దాని యొక్క మ్యూజిక్ కానీ, బ్యాక్గ్రౌండ్ వాయిస్ కానీ, ఆ మాటలు కానీ చాలా త్వరగా బ్రెయిన్ లోకి వెళ్ళిపోతాయి అనమాట. కాబట్టి పిల్లలు కూడా స్టెప్పులు వేయడం స్టార్ట్ చేస్తారు. ఏ స్టెప్పులు వేస్తారు, వాళ్ళు స్క్రీన్ మీద ఏం చూస్తారో అదే వేస్తారు. ఇప్పుడు ఒకసారి ఒక పాట రిలీజ్ అయిందంటే మన యూట్యూబ్ లో ఎన్ని షార్ట్స్ వస్తాయి. ఈ రోజుల్లో ఎవరు హెసిటేట్ చేయట్లేదు. హీరోయిన్ గానీ ఐటమ్ సాంగ్ లో ఉన్న యాక్టర్స్ కానీ ఏ స్టెప్పులు వేస్తే అయ్యే స్టెప్పులు వేసేస్తున్నారు. మరి సమాజానికి ఏమిస్తున్నారు? ఈ పాటలో adidas surprise పాటలో ఆమె స్కర్ట్ ఇలా లాక్కుంటది డాన్స్ చేసే ఆవిడ. అంతేకాదండి, తరచుగా ఈ మధ్య మిస్టర్ బచ్చన్ లో కూడా ఇతను sekhar master ఒక సాంగ్ కంపోజ్ చేశారు. అందులో హీరోయిన్ బ్యాక్ సైడ్ పాకెట్ లో చేయి పెట్టి వేసే ఒక స్టెప్ ఉంటది. రీసెంట్ గా డాకు మహారాజ్ లో బాలకృష్ణ చేత ఎలాంటి స్టెప్స్ వేయించారు? దబిడి దిబిడే సాంగ్ కి బాలకృష్ణ గారు ఎంత గొప్పవాళ్ళు, ఎంత పెద్దవాళ్ళు, ఈ వయసులో కూడా ఆయన ఎలాంటి స్టెప్స్ అయినా చేయగలరు. అలాంటప్పుడు యాజ్ ఏ మంచి మాస్టర్ గా ఎలాంటి స్టెప్స్ choreography చేయాలండి? తన స్థాయిని పెంచే రీతిలో ఉండాలి కానీ ఎక్కడికో దిగజార్చేలాగా ఉండకూడదు కదండి. అవి ఎంత అసభ్యకరమైన స్టెప్పులండి. ఊర్వశి ఆమె కూడా మంచి డాన్సరే కాబట్టి ఎంత మంచి మంచి స్టెప్స్ కంపోజ్ చేయొచ్చు. ఇకపోతే ఈ మధ్య పుష్పలో వచ్చిన ఫీలింగ్స్ ఫీలింగ్స్ సాంగ్ అండి. సాంగే మహాదరిద్రం అనుకుంటే దానికి కంపోజ్ చేసిన స్టెప్స్ ఇంకా మహాదరిద్రం. యాక్చువల్ గా ఆ సినిమా మొత్తం పుష్ప 2 మొత్తం రష్మిక ఎంత పద్ధతిగా ఉంటదండి, ఒక హోమ్లీ ఉమెన్ లాగా ఉంటది. అలాంటి ఆమె సడన్ గా ఈ సాంగ్ తో ఒక ఐటమ్ డాన్సర్ గా అయితే మార్చేశారు. చెప్పొచ్చావులేమ్మా, ఆ ఫీలింగ్స్ సాంగ్ ఎంత హిట్ అయింది అనుకుంటారేమో, హిట్ అయింది. కానీ అది ఎలా ఉందండి ఆ లిరిక్స్ కానీ, 6ంటికోసారి, 7ంటికోసారి, 9ంటికోసారి ఏంటండి అది? బెడ్రూమ్ లో జరిగాయని పాట రూపంలో బయట పెట్టేస్తారా? పిల్లల్ని తీసుకొని సినిమా హాల్కి వెళ్ళి ఇలాంటి సినిమాలు చూడగలం అసలు? ఏం చేస్తారు? అదే నేర్చుకుంటారు. అలాంటి choreography అయితే చేస్తున్నారు. అందుకనే చాలా విమర్శలకైతే లోనవుతున్నారు అనమాట. నేను ఈ వీడియో చేయడానికైతే ఒక పర్పస్ ఉందండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఈ రోజుల్లో ఎన్ని దారుణాలు చూస్తున్నాము. పసి పిల్లల మీద ఆడపిల్ల కనిపిస్తే చాలు చిన్న పెద్ద చిన్న వయసు అని ఏం చూడట్లేదు. ఎన్ని అత్యాచారాలు చూస్తున్నాము ప్రతి చోట, స్కూళ్ళల్లో, హాస్పిటల్స్ లో, అక్కడ ఇక్కడ తేడా లేకుండా ఎంత దారుణాలు చేస్తున్నారు. సో పిల్లలకి ఏదైనా మనం ఒక మంచి అవగాహన ఇవ్వాలి. ఇప్పుడు సినీ రంగమే ఇలా స్కర్టు లాగి ఇలా చేసేవన్నీ కూడా కరెక్టే అని ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే రేపొద్దున ఏమి లాగినా కరెక్టే అని చెప్పేసి పిల్లలు ఫీల్ అయిపోతారండి. అండర్వేర్ లాగినా పట్టించుకోరు, బట్టలు లాగినా పట్టించుకోరు, ఇది కూడా డాన్స్ లో భాగం అనుకుంటారు. చిన్నపిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు కదా. సో ఏం తెలీదు చిన్న పిల్లలు. నేను ఫోన్ లో చూశాను ఇలాగే చేశారు, ఇది కూడా ఒక డాన్సే అనుకుంటారు, వాళ్ళకి తెలీదు. కాబట్టి ఇలాంటి స్టెప్స్ ఇక్కడి నుంచి ఆపేస్తే కొద్దో గొప్ప సమాజానికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నారు. మరి ఎవరు ఉద్దేశం వాళ్ళది. sekhar master కూడా ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియదు. ఒకవేళ డైరెక్టర్ ఏమన్నా కంపల్సరీ చెప్తున్నారో, హీరో ఏమన్నా డిమాండ్ చేస్తున్నారో, ఈ పాటకి ఇలాంటి స్టెప్సే ఉండాలనుకుంటున్నారో ఏమో పలు రకాల కారణాలు ఉండొచ్చు. ఏదేమైనా మనం సొసైటీకి కొద్దిగైనా మంచే చేయాలి కానీ చెడు ఎప్పుడు చేయకూడదు. వాళ్ళు కావాలని చేస్తున్నారని ఉద్దేశం కాదు. వాళ్ళు కంపోజ్ చేసిన స్టెప్పులు అనుకోకుండా అవి హిట్ అయినా సమాజం మీద అయితే పెద్ద ఉపయోగపడే విధంగా అయితే లేవని నా ఉద్దేశం. కానీ ఎవరి ఉద్దేశం వాళ్ళది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా మామ్స్ ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.